ఆ గుండుగా ఉన్నాడే వాడు తిండిబోతు. రాగి చెంబులంటి మొహం ఉంది చూసావా, వాడి పేరు కాళీ. జుట్టు పోలిగాడు ఒకటి వెళ్తున్నాడే, వాడి పేరు వాసు. ఇక చివరగా గుండు తలవాడు మళ్ళీ.
మల్లా?
అది వాళ్ళ అమ్మవాడికి పెట్టిన ముద్దు పేరే మల్లి. చాలా మంచి కుటుంబంలో ఉన్న ఒక అమ్మాయి ఎవడో ఊరు పేరు లేని వాడిని ప్రేమించింది. గర్భం వచ్చిందని తెలియగానే ఆ అమ్మాయిని ఇంట్లో నుంచి గెంటేశారు. అప్పుడు ఆ అమ్మాయి దొరవారి సత్రంలో ఉన్న బుల్లెట్ మేరీ దగ్గరకు వచ్చింది. తలనిండా మల్లెపూలు పెట్టుకుని ఈ ట్రైన్లో లాస్ట్ ట్రిప్పులో వచ్చిన ఆ అమ్మాయి మొహం నాకిప్పటికీ గుర్తుండిపోయింది. ఏం మాట్లాడకుండా మనం ఏమడిగినా నవ్వుతూ ఉండేది. పేరేదో తెలియనందువల్ల ఆమెకెవరో పెట్టిన పేరే మల్లి. పిల్లాడికి 3 సంవత్సరాల వయసులోనే ఆ అమ్మాయి ఈ ట్రైను ముందే పడి చచ్చిపోయింది. ఆ పిల్లాడక్కడ తిరుగుతుంటే ఆ సత్రంలోని వాళ్ళందరూ మల్లి కొడుకు మల్లి కొడుకు అనేవారు. కాలక్రమేణా వాడికి ఆ పేరే నామకరణమైంది. ఎవరూ లేని అనాథగా ఉన్నవాణ్ణి ఆదరించింది ఈ దొరవారి సత్రం వాళ్లే.
ఏయ్ తప్పుకోవే.
ఏంటే
పోరా.
చాయ్ బాగానే ఉందన్నా.
వ్యాపారం ఎలా ఉంది?
రే, చచ్చిపోయాను అనుకున్నారా మీరు? మిమ్మల్ని అందరినీ ఇదే ట్రైన్లో చంపి కానీ నేను వెళ్ళను.
అన్నా తీతమేనా?
నాలుగు పళ్ళు కూడా విరిగిపోయేటట్టున్నాయి.
ఇంకోసారి కనుక నువ్వు ఇలా ప్రవర్తించావో మాటలతో కాదు నరికి పారేస్తాను. జాగ్రత్త, పోరా.
ఏయ్, ఎవరిక్కడ? రారా, ఎవరా?
అనవసరంగా కొట్టించుకున్నాను, నిన్నేమనలేదు.
రండ్రా.
నా చేతిలో పళ్ళున్నాయి.
తీసుకోవే, పదండ్రా.
ఎవరు బిడ్డ?
ఈ బిడ్డ ఎవరిదండి?
ఈ బండి స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ సంచి ఇక్కడ ఉండడం నేను చూశాను. చివరి స్టేషన్ వచ్చేసరికి ఈ సంచిని ఎవరూ తీసుకెళ్ళకపోతే నేనే తీసుకెళ్లేవాడిని. దేవుడా, ఒకవేళ నేను ఈ సంచి తీసుకువెళ్ళుంటే పళ్ళు అమ్ముకోవడం మానేసి పిల్లాన్ని ఎత్తుకుని ముష్టెత్తుకోవాల్సి వచ్చేది. నాకు ఈ పళ్ళమ్మకమే బాగుంది. పళ్ళు పళ్ళు పళ్ళండి పళ్ళు.
అయ్యయ్యో, ఏమండి, ఈ పిల్ల తల్లిదండ్రులు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? అయ్యో పరమేశ్వరా, ఏమిటి ఘోరం? ఎవరి పిల్లని వదిలేసి వెళ్ళారు? అయ్యో భగవంతుడా, మళ్ళీ.
ఓ.
వడ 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 వడై వడ.
వచ్చే స్టేషన్లో నేను దిగాలి. ఈ బిడ్డనేం చేయను?
ఇక్కడే వదిలేసేయ్, అంతకంటే ఏం చేయగలం?
బాబు,
తీసుకోండి.
మన లక్ష్మి వస్తున్నట్టుంది. అవును, ఈ బిడ్డెవరు?
అది ట్రైన్లో దొరికాడు.
ట్రైన్లో దొరికాడా? వేళాకొళాలు ఆడుతున్నావా?
ఎవరో వదిలేసి వెళ్ళిపోయారు.
ఎవరో వదిలేసిన బిడ్డని ఇంటికి తీసుకొచ్చావా? ఏంటండి, ఏంటి ఇదంతా?
నువ్వెందుకు బిడ్డని నీతో తీసుకొచ్చావు?
బాబుని చూసి వదిలిపెట్టి రాలేకపోయాను. మానవత్వంతో తీసుకొచ్చాను.
ఈ విధంగా రోడ్లో దొరికే అనాథ పిల్లలందరినీ తెచ్చుకుని ఇంట్లో పెంచుకుంటూ కూర్చో. ఇక నీకు పెళ్ళేందుకు? ఏదైనా అనాథాశ్రమం నడుపుకుంటే మంచిది.
ఓ అలాగే పెడదాం, మీరు ఒప్పుకుంటే నాకేం సమస్య లేదు.
అరే రవి గారు, అందరూ కలిసి తలో మాట అనటంతో తనకి కోపం వచ్చింది. ముక్కుసూటి మనిషి అంతే. తను చెప్పిన దాంట్లోనూ నిజం ఉంటుంది. లక్ష్మి స్వభావం మనకు తెలుసు కదా.
కావాలని మీరు ఇలా సమర్థించుకోవచ్చు, కానీ మాకు ఇలాంటివి నచ్చవు. పదరా పోదాం.
అది రవి గారు.
కారు తీయరా. గొప్ప సంబంధమే, అనవసరంగా మన టైం అంతా వేస్ట్ అయింది.